Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి తోటకూర, అలాగే దాంట్లో మనం పెసరపప్పు కాంబినేషన్తో చేస్తున్నాం అనమాట. చాలా చాలా సింపుల్ రెసిపీ, అలాగే చాలా హెల్దీ. ఆ తర్వాత మనం ఈ పెసరపప్పు వేయటం వల్ల తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా, చిన్న పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళు కూడా ఈ పప్పు కాంబినేషన్తో చేస్తే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఇక్కడ తోటకూర ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి. తోటకూర అంటే ఇది రెడ్ కలర్లో ఉంది కదా, కొంచెం రెడ్ గ్రీన్. ఈ రెడ్ కలర్ తోటకూర అనేది చాలా కొంచెం పర్పుల్ కలర్ అనమాట. చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఎప్పుడు ఇలాంటి ఆ తోటకూర దొరికినా కూడా మీరు ఖచ్చితంగా తీసుకొని వండుకోండి. అలాగే ఇక్కడ మనం ఎప్పుడు అయినా కూడా ఏ వెజిటేబుల్నైనా కూడా, ఏ లీఫీ వెజిటేబుల్స్నైనా కూడా మనం శుభ్రంగా కడుక్కున్న తర్వాతే కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత కడుక్కుంటే మాత్రం కంప్లీట్గా దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయన్నమాట. సో అందుకని ఎప్పుడు కూడా ఏ కూరగాయలనైనా కూడా, ఏదేదంటే ఏదైనా ఆకుకూరలనైనా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. సో నేను మొత్తం మొత్తం శుభ్రంగా ఒకటికి రెండు మూడు నీళ్ళతో కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత చిన్న చిన్న మనకి ఏ సైజ్ కావాలో అంత చిన్న చిన్న పీసెస్గా మనం ఈ ఆకుకూరని కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇది ఒక పెద్ద ప్రాసెస్ అండి. ఇది శుభ్రం చేయటం, కడుక్కోవటం అనేది కొంచెం ప్రాసెస్ అనమాట. కానీ హెల్తీగా తినాలంటే కొన్ని కొన్ని మనం చేయక తప్పదనమాట. సో ఇలా మొత్తంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఈ తోటకూర యొక్క స్పెషాలిటీ ఏంటంటే, అంటే రెడ్ కలర్ది చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. మనం దేంట్లో అయితే కర్రీ వండుదాం అనుకుంటున్నామో ఆ కడాయి ఒకటి పెట్టేసుకొని దాంట్లో పెసరపప్పు ఒక కప్ అండి. అంటే దగ్గర దగ్గర ఇది ఒక రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. మీ ఇష్టం అండి, పప్పు ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించి వేసుకోవచ్చు. కాకపోతే మనం పప్పు ఈక్వల్ అంటే కొంచెం కరెక్ట్గా వేసామనుకోండి, మనకి చక్కగా కమ్మదనం అనేది మంచిగా వచ్చి పిల్లలు ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలా మొత్తం చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని మొత్తం కూడా, అంటే మాడిపోకూడదండి, జస్ట్లో టు హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆయిల్ అంత కూరకి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేస్తున్నామండి, చాలా తక్కువ ఆయిల్తో వేస్ చేస్తున్నాం అనమాట. ఈ ఆయిల్ అనేది కంప్లీట్గా వేడైపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఒక రెండు ఉల్లిపాయలండి.
యాక్చువల్గా మనం ఇక ఒక్క తోటకూరతోనే మనం కర్రీ చేస్తుంటే ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకుంటే తోటకూర చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం పప్పు కాంబినేషన్తో చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ అనేవి అంత ఎక్కువగా పడవన్నమాట. సో రెండు ఆనియన్స్ తీసుకొని ఇట్లా రఫ్గా కట్ చేసి దీన్ని కొంచెం సాతే అయిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకుంటే చాలా తొందరగా వేగుతాయి మన ఆనియన్స్. సో ఎప్పుడు చెప్పే చిన్న టిప్పేనండి ఇది. ఆనియన్స్లో మనం ఉప్పు పసుపు వేస్తే చాలా తొందరగా ఉల్లిపాయలు అనేవి వేగుతాయి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. అంటే తోటకూరలో ఎప్పుడు కూడా కొంచెం తగ్గించే వేయండి, ఎందుకంటే ఆకుకూర మనకు కనపడటానికి చాలా ఎక్కువగా మొత్తంలో కనిపిస్తుంది, కానీ అది ఉడికేసరికి దగ్గర పడిపోయి చాలా కొంచెం అవుతుంది. అందుకని ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకొని లాస్ట్లో అప్పుడు మీకు రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఇలా మొత్తం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ తోటకూర మొత్తాన్ని మనం వేసుకుందాం. చూడండి, నేను వేసేటప్పుడు గిన్నె మొత్తం నిండుగా అయిపోయింది. ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉడికించామనుకోండి చాలా కొంచెం అవుతుందన్నమాట. ఆ తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న పెసరపప్పు ఉంది కదండి, దాన్ని ఒక గిన్నెలో పోసి శుభ్రంగా రెండు మూడు నీళ్లతో కడిగి మనం ఒక చెంబుడు వరకు నీళ్లు పోసి దాంట్లో నానబెట్టడానికి ఉంచేయాలి. ఈ నీళ్ళతో పాటు వేస్తాం కాబట్టి శుభ్రమైన నీళ్ళతోనే నానబెట్టుకోవాలి. సో చూసారా మనం మొత్తం ఎంత ఎంత కొంచెం అయ్యిందో తోటకూర అనేది. సో ఎప్పుడైనా కూడా ఉప్పు అనేది, ఉప్పు కారాలు అనేవి ఫస్ట్లో వేస్తుంటే కొంచెం చూసి వేసుకోవాలి. లేదు లాస్ట్లో వేసుకుంటామంటే ఇంకా అది ఇంకా the best అనమాట. సో ఎప్పుడైనా ఆకుకూరల్లో మనం లాస్ట్లో వేసుకుంటేనే మనకి కరెక్ట్ ఉప్పు కారాలు అనేది పడతాయి అన్నమాట. సో ఇక్కడ మొత్తం నేను కొంచెం ఉడికిన అంటే దగ్గరకు వచ్చేసిన తర్వాత తోటకూర అనేది ఈ పప్పు కూడా ఉడకాలి కాబట్టి పప్పుతో పాటు ఈ నీళ్లు మొత్తం వేసేసి ఇప్పుడు ఆకుకూర, తోటకూర ప్లస్ పప్పు ఈ రెండు ఉడికేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అయితే దీంట్లో ఇంకా మనం కారం వేయలేదు. మీ ఇష్టం అండి, కారం పచ్చిమిరపకాయలు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇట్లా రెడ్ చిల్లీ పౌడర్ కారపొడి వేసుకున్నా పర్వాలేదు అనమాట. రెండు టీ స్పూన్లు వేసానండి, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఒక కమ్మనైన కూర అనేది మనం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి తిప్పేసుకొని లిడ్ పెట్టేసి అది పప్పు ఉడికినంత వరకు మనం వెయిట్ చేయాలి. అయితే ఇక్కడ పప్పుతో పాటు తోటకూర కూడా ఉడికిపోతుందండి. ఆకుకూరలు అనేవి చాలా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. సో మనకి అసలు తోటకూర ఉడకదేమో, ఏ ఆకుకూర ఉడకదేమో అన్న ఫీలింగ్ అయితే ఏముండదన్నమాట. చాలా తొందరగా ఉడుకుతాయి.
సో పప్పు కూడా ఉడికింది, చాలా బాగా ప్రిపేర్ అయిపోయింది. సో చూడండి, ఇక్కడ ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు మనం మళ్ళీ కొంచెం సేపు పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్ కన్సిస్టెన్సీతో మనకి రెడీ అయిపోయింది. ఈ పా అంటే ఈ తోటకూరతో పప్పు కాంబినేషన్ అనేది మనం అన్నంతో తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, తర్వాత పుల్కాల్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీ, చపాతీ ఇలా దేనితో అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల అసలు తోటకూర తినని వాళ్ళు కూడా ఈ కర్రీని అసలు ఒక్క మెతుకు కూడా వదలకుండా అన్నం మొత్తం తినేస్తారు.